వేస్ట్ గవర్నమెంట్ అనేది. మా తెలంగాణ ఉన్నప్పుడు మాకు ఎంత ఫ్రీడమ్ ఉండే తెలుసా? గవర్నమెంట్ చాలా ఫ్రీడమ్ ఉండే. అసలు యాక్చువల్ ఫస్ట్ కాంగ్రెసే ఫ్రీడమ్ ఉండే, గవర్నమెంట్ ఫ్రీడమ్. ఇప్పుడు ఏమన్నా ఈ revanth reddy వచ్చిండు అన్ని ఇబ్బంది అవుతున్నాయి మాకు. అక్కడ గిరాకు లేదు, ఎక్కడ పడితే అక్కడ అంగళ్ళు, మా మార్కెట్ మొత్తం ఇదైపోయింది. ఆయన ఉన్నప్పుడు మాకు ఎంత ఫెసిలిటీ ఉండే అంటే అంత ఫెసిలిటీ ఉండే, అర్థమవుతుందా? ఈయన ఎప్పుడైతే అడుగు పెట్టిండు మొత్తం గవర్నమెంటే చేంజ్ అయిపోయింది.
అంటే ఏం మారిపోయింది?
మొత్తం గవర్నమెంట్ మారిపోయింది. చాలా ఇబ్బంది అవుతుంది మాకు. ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇబ్బంది అవుతుంది తెలుసా? డ్రింక్ అండ్ డ్రైవ్ ఒకటి, అది మరీ too much drink and drive అయితే.
అంటే డ్రంక్ అండ్ డ్రైవర్ మన మంచి కోసమే కదా.
మన మంచి కోసమే అన్న, కరెక్టే. పెట్టాలి, ఒక రూల్ పెట్టాలా, మరీ ఘోరంగా పెట్టొద్దు రూలు, అర్థమవుతుందా? కేసీఆర్ ఉన్నప్పుడు ఉండే డ్రంక్ అండ్ డ్రైవ్, మరి ఇంత స్ట్రిక్ట్ లేకుండే. ఇప్పుడు ఒకటి ఏదో మంచి కారణం పోతాడు, చెడు కారణం పోతుంటాడు. వాడిని పట్టుకొని బండి అప్పుడు ఏంది? మరి నాకే రీసెంట్ నాకే జరిగింది అనుకో, మా వాళ్ళు ఎక్స్పైర్ అయిపోయారు, నేను సాగుపోతున్నా, లైసెన్స్ మర్చిపోయాను నేను అంతే. ఇంట్లో పట్టుకొని నా గండి ఎంత 1 అవర్ ట్రబుల్ చేసిండు నన్ను తెలుసా? అంత ఇబ్బంది పెట్టొద్దు గవర్నమెంట్ చాలా.
అంటే ఇక పథకాలన్నీ అమలు అవుతున్నాయంట.
మళ్ళా అయితే లేవా? ఇప్పుడు ఎక్కడెక్కడో అన్ని ల్యాండ్లు గీండ్లు అని చెప్పింది కరెక్టే, కూలగొట్టేది. అక్కడ కాలు ఉంటే ఇక్కడ ల్యాండ్ ఎందుకు కూలగొడుతుంది చెప్పు? అది న్యాయం అది. తీరా వీడియో తీసుకోరా ఫస్ట్.
అంటే ఉచిత పథకాలు అవి అమలు చేస్తా ఉన్నారు కదా గవర్నమెంట్.
ఓలో ఏడో చేసిరా? మీకు తెలుసుందా? చేసిరా లేదా? చేసిరా? కాని పని అది.
రావట్లే గ్యాస్ 500.
ఏది ఏడొస్తుంది? ఎక్కడొస్తుంది? ఎక్కడొస్తుంది చెప్పానా? ఏడొచ్చి మీకు వస్తుంది 500? నీకు వస్తుందా 500కు?
కరెంటు ఫ్రీ రావట్లే.
ఏది అది? ఎన్ని యూనిట్స్? ఎన్ని యూనిట్స్ అది? అది ఎన్ని యూనిట్స్ వస్తుంది? ఆగానా? ఎన్ని యూనిట్స్ ఇస్తుంది ఫ్రీ? 200 యూనిట్స్ అంతే, దానికన్నా మించి కాల్స్తే ఫ్రీయా? కరెంట్ బిల్ కడుతున్నాం కంపల్సరీ. కాదనా? 200 ఎక్కువైతే బిల్లు కంపల్సరీ కట్టాలా మనం. ఖాళీ 200 అది గరీబోళ్ళకు ఏదో చిన్న రూమ్ ఉంటే వాళ్ళకు అది ఇబ్బంది. మొత్తం ఫ్రీ అయితే ఇస్తలేడు కానా? ఇచ్చిండా? గ్యాస్ ఇస్తా అన్నాడు 500, అది ఇవ్వలేదు. పింఛన్లు పెంచుతా అన్నాడు, పింఛన్ పెంచిండా? పింఛన్ పెంచిండా? పింఛన్ పెంచలే. ఓల్డ్ ఏజ్ బి 4000 చేస్తా అన్నాడు, అది 2000 ఉంది. ఇంకా గరీబోళ్ళ పెళ్ళికి ఇంకా బంగారం పెడతా అన్నాడు, ఇంకా ఆయన పెట్టిండా? పెడుతున్నా నీకు బి తెలిసిగా.